డాక్టరేట్ ప్రదానంతో తనకు మరింత బాధ్యత పెరిగిందని సీనియర్ న్యాయవాది, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు గోలి అమరేందర్ రెడ్డి తెలిపారు. జీవితాంతం సామాజిక సేవా కార్యక్రమాలకు అంకితమవుతానన్నారు. నల్గొండ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీనియర్ న్యాయవాది, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు గోలి అమరేందర్ రెడ్డికి బెర్లింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ నుండి సోషల్ వర్క్లో డాక్టరేట్ వచ్చినందుకు గాను ఆయనకు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సన్మాన గ్రహీత గోలి అమరేందర్ రెడ్డి మాట్లాడుతూ గత 40 సంవత్సరాల నుండి సోషల్ సర్వీస్లో తన వంతు పాత్ర నిర్వహిస్తూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించానని తెలిపారు. లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్ సొసైటీతో పాటు తెలంగాణ ఉద్యమంలో తన వంతు పాత్ర నిర్వహించానని చెప్పారు. సామాన్య రైతు కుటుంబం నుండి వచ్చి నిబద్ధతతో, క్రమశిక్షణతో న్యాయ వ్యవస్థలో రాణించుకుంటూనే వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వచ్చానని, గొంతులో ప్రాణం ఉన్నంత వరకు సమాజ సేవ చేస్తూ ఉంటానని తెలిపారు. అందరి ఆదరాభిమానాలు తనపై ఎల్లప్పుడూ ఇదే విధంగానే ఉండాలన్నారు. నూతనంగా న్యాయవాద వృత్తిలోకి వచ్చే న్యాయవాద సోదరులు లక్ష్యాన్ని నిర్ణయించుకొని న్యాయవాద వృత్తిని కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు కట్టా అనంతరెడ్డి, ప్రధాన కార్యదర్శి మంద నగేష్, సీనియర్ నాయకులు నేతి రఘుపతి, కంచనపల్లి జవహర్లాల్, గుండె వెంకటేశ్వర్లు, కెవి ప్రసాద్, అనంతుల శంకరయ్య, వెంకటరమణారెడ్డి, జనిగల రాములు, శేఖర్, నామిరెడ్డి శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరెడ్డి, మొద్దు శ్రీనివాసరెడ్డి, భీమార్జున్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది, లయన్స్ క్లబ్ లీడర్, అదేవిధంగా Indian Red Cross Society chairman, Nalgonda club secretary, వీరికి యుఎస్లోని బెల్లింగ్హామ్ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి డాక్టరేట్ ప్రదానం చేసే సందర్భంగా మా బార్ అసోసియేషన్లో ఈరోజు వారికి ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగింది. వారు 1989 నుంచి ఈ బార్ అసోసియేషన్ సభ్యులుగా, న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి ఈరోజు మరి ఎంతో కష్టపడి, ఎంతో నిబద్ధతతోని, కమిట్మెంట్తోని న్యాయవాద వృత్తిని చేసుకుంటూ ఎంతోమందికి సేవ చేస్తూ సమాజంలో న్యాయవాద వృత్తితో పాటుగా సామాజిక సేవలో పాల్గొని వారు ఎంతోమందికి సహాయం చేస్తున్న సందర్భంలో వారి సేవలను గుర్తించి వారికి డాక్టరేట్ ప్రదానం చేయడం ఎంతో గర్వకారణం. ఈ సందర్భంగా మా బార్ అసోసియేషన్ చాలా గర్వంగా భావిస్తా ఉన్నాం.
బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాది మరియు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులైనటువంటి శ్రీ గోలి అమరేందర్ రెడ్డి గారికి బెర్లింగ్టన్ స్టేట్ అమెరికా నుండి సోషల్ వర్క్లో డాక్టరేట్ ప్రదానం చేసిన సందర్భంగా బార్ అసోసియేషన్ నల్గొండ ఆధ్వర్యంలో వారికి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సోషల్ వర్క్లో వాళ్ళకి పిహెచ్డి రావడం అనేది వారి వ్యక్తిగతంగా కాకుండా మా బార్ అసోసియేషన్ సభ్యులు కాబట్టి మా బార్ అసోసియేషన్ అంతా గర్వపడుతూ వారికి ఈ సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. ముందు ముందు కూడా సమాజానికి ఎంతో సేవ చేస్తూ ఇలాంటి అవార్డులు చాలా రావాలని కోరుకుంటూ అమరేందర్ రెడ్డి సార్కు భవిష్యత్తులో మంచి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి నాకు ఏదైతే ఈ నెల 27న ఢిల్లీలో పిహెచ్డి ప్రదానోత్సవం ఉందో దాని సందర్భంగా మరి బార్ అసోసియేషన్ లీడ్ తీసుకొని ఈ యొక్క పెద్ద సన్మాన కార్యక్రమం పెట్టినందుకు ముందుగా ప్రెసిడెంట్, సెక్రటరీ, అదేవిధంగా మేనేజింగ్ కమిటీ అందరూ కూడా అభినందిస్తూ ఉన్నాను. మరి దీంట్లో పాల్గొన్న న్యాయవాద మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా గత 40 సంవత్సరాలుగా నా యొక్క ప్రయాణము ప్రతి లయన్ మిత్రుడు, అదేవిధంగా అడ్వకేట్ మిత్రులందరికీ తెలుసు. మరి ఎంతో చిన్న కుటుంబం నుంచి వచ్చి ఈరోజు మరి ఒక ఉన్నతమైన ఆదర్శాలతో అందరికీ అవపడుతున్నాను అని అంటే అది మన యొక్క స్వయం ఎదుగుదల, అదేవిధంగా పట్టుదల, కమిట్మెంట్ అనేది అందరూ గమనించాలి. కాబట్టి ఎవరు కూడా దాన్ని మీదేదో చిన్న చూపు చూసుకోకుండా తన లైఫ్ని తనే డిజైన్ చేసుకున్నట్టయితే మన లైఫ్కు మనమే ఆర్కిటెక్ట్, మనమే ఇంజనీర్. కాబట్టి మన లైఫ్ని ఏ విధంగా చూసుకోవాలా, ఏ విధంగా ఉంటే మనం సమాజంలో గుర్తింపబడతామనేది మన ద్వారా మనమే సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి. అదేవిధంగా ఒక సంతృప్తికరమైన జీవితం పొందాలని. మరి ముఖ్యంగా నేను నేర్చుకున్నది ఏంటంటే నా యొక్క గురువులు పాశం చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా జబ్బార్ గారు, వారిద్దరు కూడా నాకు ఈ న్యాయవాద వృత్తిలో ఈరోజు నిలబడటానికి పునాదులు వాళ్ళు. మరి తప్పకుండా వారిని స్మరించుకుంటూ వారు చూపిన దారిలో తప్పకుండా లయన్ మిత్రులు, అదేవిధంగా అడ్వకేట్ మిత్రులు, ఇవాళ ఈ యొక్క అవార్డు రావటం నా ఒక్కనిది కాదు, మీ అందరి మద్దతుతో నేను చేసిన కార్యక్రమాలకు మీ అందరి మద్దతు వల్లనే ఈ సక్సెస్ఫుల్ ఈ యొక్క పిహెచ్డికి కారణమైంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ సన్మానం నన్ను ఇంకా మరో బలోపేతం చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో నేను నా జీవితంలో ప్రాణం ఉన్నంత వరకు సమాజం కొరకే పాటుపడే వ్యక్తిగా తప్పకుండా మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఎవరికి కూడా రక్తమే అవసరం ఉన్నా కూడా, ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా నా నెంబరు 360 రోజులు ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉండదు నా ఫోను. మినిమం కాల్ చేస్తే మీ ఇంటి వారి కంటే మొదలు ఉండే వ్యక్తిని నేను. ఆ విధంగా ముందుకు పోదాం. మరి తప్పకుండా మనం యొక్క ఏదైతే ఇవాళ సమాజం మనకి ఇంత ఉన్నత స్థానం ఇచ్చిందో మనం కూడా తిరిగి ఏమి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు మరి ఇతరులకు సాయం చేయటమే అనేది నేను నేర్చుకున్నాను. ఆ విధంగా ముందుకు పోదలుచుకున్నాను. తప్పకుండా మరి ఇవాళ ఈ సన్మానము నిజంగా నా జీవితంలో మర్చిపోలేనిదిగా, మరి ఇది ఒక బాధ్యత పెంచినట్టుగా నేను భావిస్తా ఉన్నాను.